వెంటనే మోడల్ మార్కెట్ పనులను వెంటనే, ఇంటిగ్రేటెడ్ మోడల్ మార్కెట్ పనులను వెంటనే. ఎంతకాలం, ఇంకెంతకాలం పెండింగ్ పనులు? ఎంతకాలం, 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 ఎంతకాలం మార్కెట్ పనులు? అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఎంతకాలం, ఇంకెంతకాలం? పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి, వెంటనే మార్కెట్ పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి. జిందాబాద్, జిందాబాద్. మోడల్ మార్కెట్ పనులను వెంటనే తీసుకురావాలి. మోడల్ మార్కెట్ ప్రజలకు అందుబాటులోకి. జిందాబాద్, జిందాబాద్. మోడల్ మార్కెట్ పట్ల చైర్మన్ పోకల లింగయ్య
ఇలా యాతం కొట్టేది కూడా ఉన్నది కదా.
మోడల్ మార్కెట్ పట్ల చైర్మన్ పోకల లింగయ్య జమ్ల నిర్లక్ష్య వైఖరి, కమిషనర్ నిర్లక్ష్య వైఖరి కలగజేసుకోవాలి. ఉన్నతాధికారులు వెంటనే, జిల్లా కలెక్టర్ గారు మోడల్ మార్కెట్ వెంటనే, జిల్లా కలెక్టర్ గారు మోడల్ మార్కెట్ వెంటనే. జిందాబాద్.
సోదరులారా, ఈరోజు జనగామ పట్టణంలోని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను 5 సంవత్సరాల నర నుండి ఈరోజు అన్యాక్రాంతంగా ప్రారంభించకుండా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నటువంటిది ఉన్నది. తక్షణమే చైర్మన్ గారి నిద్రమత్తు వీడి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి సిపిఎం పార్టీ పట్టణ కమిటీ వైపు నుండి ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు వాస్తవానికి ఇక్కడ ఉన్న మైనార్టీ కాలనీలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను ఏర్పాటు చేసిరు. కానీ ఈరోజు ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఈరోజు అసాంఘిక కార్యక్రమాలకు మరి తావు ఇస్తా ఉన్నారు. కాబట్టి పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి అని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంటిగ్రేటెడ్ మోడల్ మార్కెట్కు స్థలం ఇవాళ ఉన్నది అని చెప్పేసి అంటే అది సిపిఎం పోరాట ఫలితము. ఈ స్థలాన్ని గతంలో జనగామ పట్టణ చైర్మన్గా ఉన్న చొల్లేటి ప్రభాకర్ రెడ్డి ఎకరం 20 గుంటల భూమిని ఆక్రమించుకుంటే ఈ భూమిలో సిపిఎం గుడిసెలు వేసి పోరాటం నిర్వహించి జైళ్ల పాలైన సందర్భంగా ఈ స్థలం ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నది. మరి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కడతాము అని చెప్పేసి అంటే మేము స్వాగతించినాం. కానీ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పనులు ప్రారంభించి ఇలా 6 సంవత్సరాలు అవుతా ఉన్నాయి, పనులు నత్తనడక జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా పనులలో తీవ్రమైన నాణ్యతా లోపాలు ఉన్నాయి. ప్రారంభం కాకముందుకే మార్కెట్లో ఎక్కడికక్కడికి పగుళ్ళు వచ్చినాయి. మరి ఇలా పిల్లర్లు పలుగుతూ ఉన్నాయి. దాంతోపాటుగా అనేక నిర్మాణపరమైన లోపాలు ఉన్నాయి. అవి ఒక అంశం. మరి అదే రకంగా ఇవాళ మోడల్ మార్కెట్ నిధులు శాంక్షన్ అయినా పూర్తి అయినా ఇవాళ ప్రారంభానికి నోచుకోవట్లేదు అని చెప్పేసి అంటే అన్నీ ఉన్న అల్లుని నోట్లో శని ఉన్నదన్న చందంగా ఇవాళ పాలకుల తీరు ఉన్నది. ఇలా గత పాలకులు ప్రారంభించిర్రు, గత పాలకులు పోయిర్రు. మరి ఈ పాలకులైనా ఏడాది అవుతా ఉన్నది, మోడల్ మార్కెట్ పనిని ఎందుకు పరిశీలన చేయట్లేదు, ఎందుకు దీన్ని ప్రారంభించట్లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ మోడల్ మార్కెట్ కనుక అందుబాటులోకి వస్తే జనగామ పట్టణంలో ఉన్నటువంటి ధర్మకంచ, సంజయ్ నగరు, మైనార్టీ కాలనీ, గుండ్లగడ్డ, అదే రకంగా అంబేద్కర్ నగరు అనేక ప్రాంతాల ప్రజలకి అందుబాటులో రావడానికి అవకాశం ఉంటుంది. మోడల్ మార్కెట్లో ఇవాళ రైతు బజారు కూడా పెట్టాల్సిన అవసరం ఉన్నది. రైతు బజారు పెడితే ప్రజలకు సస్తాగా కూరగాయలు, వస్తువులు దొరకడానికి అవకాశం ఉంటుంది. ఇంత అనేక అవకాశాలున్న మోడల్ మార్కెట్ పనిని ఇవాళ పట్టించుకోవట్లేదు. ఇది సరైన పద్ధతి కాదు. మేము చెప్పదలుచుకున్నాం, ఈ మోడల్ మార్కెట్ పనులు కనుక 15 రోజులలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురాకపోతే ఈ ప్రజల్ని సమీకరించి మున్సిపాలిటీని అదే రకంగా జిల్లా యంత్రాంగాన్ని దిగ్బంధం చేస్తామని చెప్పేసి అని హెచ్చరిస్తా ఉన్నాం.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.